Team India young player Nitish Kumar Reddy allrounder స్థానంపై ఇప్పుడు ప్రశ్నలు మొదలయ్యాయి. ఆస్ట్రేలియాలో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీతో టెస్టులో అరంగేట్రం చేసిన ఈ తెలుగు తేజం ప్రతి సిరీస్లోనూ అవకాశం సాధిస్తున్నాడు. అయితే అందుకు తగ్గట్టు ప్రదర్శనే చేయడం లేదు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో సెంచరీ సాధించడంతో పాటు వికెట్లు కూడా తీసుకున్నాడు. కానీ ఆ తర్వాత నుంచి చెప్పుకోదగ్గ స్థాయిలో ప్రదర్శన లేదు. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో భాగంగా మొదటి టెస్టుకు దూరమైన నితీష్ కుమార్ రెడ్డి రెండో స్థానంలో ఛాన్స్ కొట్టేశాడు. అక్షర్ పటేల్ను పక్కన పెట్టిన టీం మేనేజ్మెంట్ ఆ స్థానంలో ఆల్రౌండర్గా నితీష్కు అవకాశం ఇచ్చారు. గువాహటి పిచ్ పేస్ బౌలింగ్కు అనుకూలించే అవకాశాలు ఉండడంతో అక్షర్కు రెస్ట్ ఇచ్చి నితీష్ని ఆడించారు. బుమ్రా అత్యధికంగా 32 ఓవర్ల పాటు బౌలింగ్ చేయగా సిరాజ్ 30, కుల్దీప్ యాదవ్ 29, రవీంద్ర జడేజా 28, వాషింగ్టన్ సుందర్ 26 ఓవర్లు బౌలింగ్ చేశారు. అయితే పేస్ ఆల్రౌండర్గా జట్టులోకి వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి మాత్రం పట్టుమని 10 ఓవర్లు కూడా బౌలింగ్ చేయలేదు. తొలి రోజు 4 ఓవర్లు వేసిన నితీష్ రెండో రోజు కేవలం 2 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేశాడు. పేస్ ఆల్రౌండర్గా జట్టులోకి వచ్చిన నితీష్తో టీం మేనేజ్మెంట్ ఎందుకు బౌలింగ్ చేయించలేదో అర్థం కాలేదు. వెస్టిండీస్తో జరిగిన టెస్ట్ సిరీస్లోనూ ఇదే పరిస్థితి. కనీసం 10 ఓవర్లు కూడా బౌలింగ్ చేయించలేదు. దాంతో అప్పట్లో గౌతమ్ గంభీర్పై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. బౌలింగ్ చేయిస్తేనే కదా వికెట్లు లభించేది అంటూ మాజీలు విమర్శించారు. ఈడెన్ గార్డెన్స్ టెస్టు ఓటమి తర్వాత సునీల్ గవాస్కర్ కూడా నితీష్ కుమార్ రెడ్డి విషయాన్ని ఇండైరెక్ట్ గా ప్రస్తావిస్తూ ఆల్రౌండర్లు నిజంగానే ఉపయోగపడుతున్నారా లేదా అని చూసుకోవాలి అంటూ వ్యాఖ్యలు చేశాడు. రెండో టెస్టులో నితీష్ కుమార్ రెడ్డిని ఆడించిన తీరు కూడా సరిగ్గా అలానే ఉంది. నితీష్ కుమార్ రెడ్డి బౌలింగ్ చేయలేకనా లేక టీం మేనేజ్మెంట్ నిర్ణయమా అనేది ఎవరికీ అర్థం కావడం లేదు.